ఈ రోజు ముప్పై ఆరు టోటల్ యాడ్ చేసుకుంటే యాభై ఏడు రైతు వేదికలలో మనకి వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ కదా మనం ప్రారంభించుకోవడం జరిగింది సిమలల్ సెటప్ మనం చూసినట్లయితే కానీ స్పీకర్ కానివ్వండి సెటప్ మొత్తం కూడా సుమారు మూడున్నర లక్షల వరకు మనకు ఖర్చు అవుతుంది ఉంది సో దాన్ని సుమారుగా డెబ్బై యాభై ఏడు సెంటర్ రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి సెటప్ అంతా కూడా పెట్టడం జరిగింది ఇంత మంచి సెటప్ మనకి ఉన్న ఇప్పుడున్న ఎంఆర్ఓ ఆఫీసెస్ లో కూడా ఇప్పటి నుంచి ఏమైనా వీడియో కాన్ఫరెన్సెస్ ఎంఆర్ఓస్ ఎంపీడస్ నుంచి కలెక్టరేట్ నుంచి తీసుకోవాలంటే మనం ఈ సెటప్ యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను చెప్తా ఉన్నాను సో ఇంకా మంచి ఉపయోగం ఏంటంటే ప్రతి ట్యూస్డే రోజు మంగళవారం రోజు పది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఆ ఎజెండా మనకు ముందే ఇస్తారు సో దాని ప్రకారంగా ఏవైతే రైతులకి ఏమైనా సందేహాలు ఉన్నా లేకపోతే ఆధునిక అంటే మోడేట్ మెథడ్స్ కన్సివేషన్ అగ్రికల్చర్ చేయడానికి ఏమేమైతే మెథడ్స్ ఉంటాయో అవన్నీ కూడా మనకి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ మనకి రంగారెడ్డి డిస్టిక్లో ఉంది అక్కడ వాళ్ళు అగ్రికల్చర్ సైంటిస్టులు ఉంటారు సో ఆ వ్యవసాయ సైంటిస్టులు అందరూ కూడా వాళ్ళు రైతులతోని మన రైతు వేదికలు ఉన్న రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళకి క్లారిఫై చేయడం అదేవిధంగా మంచి మోడర్నైజ్డ్ మెథడ్స్ ఏ విధంగా మనం చేసుకుంటే సేంద్రీయ వ్యవసాయం కానివ్వండి అదర్ మెషిన్ యూజ్ చేస్తే ఏ కాకుండా అవన్నీ చేసుకుంటే ఏ విధంగా మనకి అధిక దిగుబడి అధిక లాభం వస్తుందో అవన్నీ వెనకంతా కూడా మనకి చెప్పడానికి బాగా యూజ్ అవుతుంది ఇరవై ఆరు వేల మంది రైతులకు నూట నలభై కోట్ల రూపాయల రైతు భరోసా ఆల్రెడీ వాళ్ళ అకౌంట్ లో సో చిన్న సన్నగా రైతులకు అందరూ కూడా వచ్చినాయి ఇంకా ఒక మిగిలిన ఒక ముప్పై ఐదు వేల మంది రైతులు మాత్రమే మిగిలి ఉన్నారు వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇందాకనే వాళ్ళ అకౌంట్ కూడా ఏసే విధంగా కూడా అక్కడ స్టార్ట్ చేస్తున్నారు సుమారు తొమ్మిది రోజుల లోపల వాళ్ళందరూ అకౌంట్స్ పర్ అకౌంట్లలో కూడా ఈ నెక్స్ట్ నైన్ డేస్ లో డిపాజిట్ కావడం జరుగుతుంది సో అది కూడా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ఇనామినేషన్ చేసి ఆ రిలీజ్ ఇనామినేషన్ ప్రకారం తీసుకోవడం జరిగింది మన రైతులందరూ కూడా సో బోనస్ అన్నీ కూడా ఇప్పుడు మన బ్యాడీ ప్ర కంప్లీట్ చేస్తున్నప్పుడు ఇప్పుడు బోనస్ ఐదు వందలు కూడా ఇప్పటి నుంచి అంతా స్టార్ట్ అయింది సో ఒకరి ఒకరికి చెప్పిన అందరు కూడా బోనస్ అమౌంట్ కూడా ఐదు వందలు వాళ్ళందరికీ కూడా మా వాళ్ళందరూ కూడా వేయడం జరుగుతూ ఉంది సో రైతులకు సంబంధించి ఏవైతే సో అవన్నీ కూడా మనము కంపల్సరీగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం అవసరం మన జిల్లాలో మొత్తం కూడా కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేస్తాము ఉన్నాం ఈ రైతు నేస్తం ప్రోగ్రామ్ కూడా రైతులకు నేస్తం లాగా వాళ్ళకి ఉపయోగపడే అన్ని విధానాలు అన్ని కూడా వాళ్ళకి సహకరించాల్సి అనేసి కూడా ఈ ప్రోగ్రామ్ టేక్అవుట్ చేస్తాం ఇదే కాకుండా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏడీ డిఏ అందరూ కూడా వీళ్ళు ఈసారి మొత్తం అంతా కూడా పొలాల బాట పడతారు సో వాళ్ళందరూ కూడా ఈ పొలాలలో తిరుగుతూ ఉంటారు మీకు ఇంతకుముందు నేను అబ్జర్వ్ చేసే లాస్ట్ టైం ఇంతకుముందు పెస్టిసైడ్ ఎంత వాడుతున్నారో ఒక రెండు సార్లు అని చెప్తున్నాడు మన కొన్ని దగ్గర పోయితే ఒక డాక్స్ట్ ఒక నాలుగైదు నుంచి మూడు సార్లు అని చెప్పినట్టు